సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈ అగ్ని ప్రమాదం జరిగిందని మభ్యపెట్టి చాలా దుర్మార్గంగా పేదవాళ్ళ డాక్యుమెంట్లన్నీ కూడా కాల్చేసినారు పెద్దిరెడ్డి ఫ్యామిలీ. వీళ్ళు ఎంత నీచకమైన ఫ్యామిలీ అంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఒక ఎమ్మెల్యేగా 3.5 సంవత్సరం ఇంటికి కరెంటు మీటర్ కూడా పెట్టకున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ రానిచ్చి 2 నెలలకు ముందు కరెంటు మీటర్ తీసుకున్నాడు. ఈయన దాదాపు తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీలో వీళ్ళు వాడిన కరెంటు బిల్ దాదాపు 8 నుంచి 10 కోట్లు కరెంటు బకాయిలు కూడా ఎగ్గొట్టాడు దొంగ మీటర్లు పెట్టుకొని. వీళ్ళు ఈరోజు ప్రతిరోజు కూడా మేము తంబళ్లపల్లి నియోజకవర్గం కానీ ప్రతి నియోజకవర్గంలో కూడా అందరూ కూడా అధికారులు మారిపోతారు. డాక్యుమెంట్లన్నీ మేము సుమారుగా 80% కలెక్ట్ చేసినాము. వీళ్ళకు శిక్ష కాదు ఉరి శిక్ష పడుతుందనే ఆలోచనతో ఈరోజు కొంతమంది అధికారులు, మాజీకి పనిచేసిన అధికారులు అందరూ కలిసి ఈ కుట్ర చేసినారు. కాబట్టి ఈరోజు ఇట్ట కుట్రలు కుతంత్రాలు చంద్రబాబు నాయుడు ఇట్ట కుట్రలో ఎప్పుడు కూడా ఎరిక్కిపోడు, మీ బతుకులు బయట పెట్టేస్తాడు, మీరందరూ కూడా జైలుకి పోవాల్సింది. అధికారులు కూడా చాలాసార్లు చెప్పినాం, మీరు వాళ్ళు ఉచ్చులో పడిపోతారు జైలుకి పోతారు అని. వాళ్ళు మళ్ళా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా కూడా ఇదే ప్రకారం చేసుకోవచ్చు అని ఈరోజు ఫైళ్ళు కాల్చారు. ప్రజలు తీర్పు ఇచ్చారు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు కూడా ఇట్లే కాల్చింది వాళ్ళు కానీ గవర్నమెంట్ వచ్చింది. ఇంత నీచకమైన ఫ్యామిలీ ఇన్ని విధాలుగా ప్రజలు ముగ్గురిని ప్రజాప్రతినిధులు చేస్తే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్లు తిన్నాడు అంతకాడికి ఎక్కువ సంపాదించుకోవాలని పోటీ పడి ఈరోజు ఆడికి మీద మిథున్ రెడ్డి నీ టిప్పర్లన్నీ 4000 టిప్పర్లు తిరిగినాయి కదా ఈ నియోజకవర్గాల్లో, ఎక్కడ పోయినాయి ఈ టిప్పర్లన్నీ? రాత్రి రాత్రికి కౌంట్ రిజల్ట్ లేకపోతే నువ్వు దాచిపెట్టావు తమిళనాడు ఎత్తిపి. ఇంత దుర్మార్గంగా ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీసులో మీ నియోజకవర్గాల్లో మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా చేసిన నియోజకవర్గం అందరూ డాక్యుమెంట్లు కాల్చేసినావే, ఇంత సిగ్గు చేసింది ఎవరైనా ఈ భారతదేశంలో చేసింటారా? కాబట్టి ముగ్గురు కూడా జైలుకి పోయేదానికి రెడీగా ఉండాలా. చంద్రబాబు నాయుడు మంచితనాన్ని ఇన్నాళ్ళు కూడా చూసినా ఇప్పటికే పంపించాలి మీరు. ఈ రోజు కూడా నువ్వు తిరుపతిని తీసుకొచ్చి పుంగనూరులో రాళ్ళతో గలాటు చేస్తాను, ఇదేదో పెద్ద ఇది అనుకుంటారు, నీకు చెప్పకూడదు ఇదేదో రాసింది. మీరు ఖచ్చితంగా అందరినీ జైలుకి పంపిస్తారని కోరుకుంటూ ప్రతి పేదవారికి కూడా ప్రతి డాక్యుమెంట్ కాలిపోయిన వాళ్ళకి కూడా అందరికి కూడా సర్వేలు పెట్టి ఇదే ఎంఆర్ఓలు పెట్టి కొలిపించిస్తామని కోరుకుంటున్నాం.
నిన్న రాత్రి 11 గంటల 24 నిమిషాలకు ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగితే అప్పటికి ఇక్కడ ఉన్నటువంటి గౌతమ్ కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, రమణయ్య అనే ఆయన కావచ్చు, ఇదివరకు ఇప్పుడేం చెప్తున్నారంటే కొత్తగా 15 తారీఖు లోపలే సీసీ కెమెరాలు పనిచేస్తాయి, 15 తారీఖు తర్వాత సీసీ కెమెరాలు పనిచేయలేదని కొత్త వాదం ఎత్తుకున్నారు. అంటే ఈ జరిగేటువంటి దుర్ఘటనలో మాజీ సబ్ కలెక్టర్లు, అదేవిధంగా పెద్దిరెడ్డి కుటుంబం, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని దోచేసినటువంటి పెద్దిరెడ్డి కుటుంబం పూర్తి హస్తముందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే వేల కోట్ల అవినీతి తంబలపల్లిలో కావచ్చు, మదనపల్లిలో కావచ్చు, పుంగనూరులో కావచ్చు, అసైడ్ భూములన్నీ కొట్టేసి 22లో ఉన్నటువంటి యాక్ట్నన్నీ తీసి రిజిస్ట్రేషన్ చేయించుకొని నయానో భయానో బెదిరించి చేసినటువంటి కుట్రమని పూర్తిగా అర్థమవుతోంది. మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా సీఎం గారు ఉదయమే దీని మీద సీరియస్ అయ్యి మా జిల్లా అధ్యక్షులను, మా తంబలపల్లి ఇన్ఛార్జ్ను అందరినీ పంపించడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా డీజీపీ గారు రావడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో ఈ విచక్షణ రహితానికి పాల్పడినటువంటి ఎవరైతే పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి కావచ్చు, ఎవడైనా కానీ ఎవరిని కూడా వదిలిపెట్టమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భయంతోనే ఈరోజు మదనపల్లిలో ఉండేటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులంతా కూడా దగ్ధం చేయడం జరిగింది. ఈ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలతో, కుట్రలతో జరిగినటువంటి మోసాన్ని కప్పి పుచ్చలేరని మేము చెప్తా ఉన్నాం. ఎప్పటికైనా ఇది బయటపడుతుంది. రికార్డులు కాల్చినంత మాత్రాన దొంగలు తప్పించుకోలేరు. మొత్తం ప్రజల దగ్గర కూడా రికార్డులు ఉన్నాయి. అవన్నింటినీ పెట్టి మొత్తం భూ కుంభకోణాలు చేయడం అందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసేట్టుగా వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరములుగా అనేక భూ కుంభకోణాలకి పాల్పడిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. పేద ప్రజల భూములు, ప్రభుత్వ భూములన్నింటినీ కూడా దౌర్జన్యంగా భూ కబ్జాలు చేసినటువంటి సంగతి ప్రజలందరూ తీవ్రంగా ఆందోళన చెందిన విషయము విదితమే. దీనికి సంబంధించి భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక ఆందోళనలు చేస్తే మమ్మల్నే తీసుకొని పోయి జైల్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా తంబలపల్లి, పుంగనూరు, మదనపల్లి ప్రాంతంలో వేలాది ఎకరాల భూముల్ని దౌర్జన్యంగా ప్రభుత్వం యొక్క అండదండలతో ఆక్రమించుకోవడం జరిగింది. ఈ భాగోతం అంతా బయటపడుతుందని, ఆ జాతకాలన్నీ బయటపడి జైళ్లకు పోవాల్సి వస్తుందని చెప్పి భయంతోనే ఈరోజు మదనపల్లిలో ఉండేటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులంతా కూడా దగ్ధం చేయడం జరిగింది. ఈ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలతో, కుట్రలతో జరిగినటువంటి మోసాన్ని కప్పి పుచ్చలేరని మేము చెప్తా ఉన్నాం. ఎప్పటికైనా ఇది బయటపడుతుంది. రికార్డులు కాల్చినంత మాత్రాన దొంగలు తప్పించుకోలేరు. మొత్తం ప్రజల దగ్గర కూడా రికార్డులు ఉన్నాయి. అవన్నింటినీ పెట్టి మొత్తం భూ కుంభకోణాలు చేయడం అందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసేట్టుగా వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాక భారతదేశంలోనే పెద్ద రెవెన్యూ డివిజన్ గా ఉన్నటువంటి మదనపల్లెలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు రాత్రి దుండగులు కంప్యూటర్ గదిని తగలబెట్టారు. నిజానికి భూ రికార్డులు భద్రపరిచే డిస్కులన్నింటినీ కూడా దగ్ధం చేశారు. దీని వెనుక మాజీ మంత్రి పాపాల పెద్దిరెడ్డి హస్తం ప్రస్ఫుటంగా ఉంది. పెద్దిరెడ్డి ప్రోద్బలంతో ఆయన అనుచరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు సహకరించి ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఈ నేడు కొత్తగా సబ్ కలెక్టర్ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు, బాధ్యతలు తీసుకుంటారనగానే రాత్రికి రాత్రి ఈ కంప్యూటర్ గదిని తగలబెట్టారు. అయినా ఈ పాపాల పెద్దిరెడ్డి పాపాలు అన్నింటినీ కూడా చిట్టా బయట తీస్తాం. రాగానపల్లిలో 900 ఎకరాల భూమిని అక్రమంగా ఈయన కట్టబెట్టిన రికార్డులన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిధిలో చేసినటువంటి పాపాలన్నీ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ పరిధిలో ఉన్నాయి. దీన్ని తగలబెట్టేసే ఏదో సాధిద్దామనుకుంటున్నారు. పెద్దిరెడ్డి ఖబర్దార్, నీ పాపాలు ఒక్కొక్కటి బయట తీసి నీ అంతు చూసేంత వరకు ఈ ప్రభుత్వం నిద్రపోదు, ప్రజలు నిద్రపోదు. నీకు తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాం.
ఒక కుట్రపూరితంగా ఎప్పుడు కూడా ఈ చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలుగా వీళ్ళు చేసిన దోపిడీలకు, వీళ్ళు చేసిన దౌర్జన్యాలకు, వీళ్ళు చేసిన మైనింగ్కు దీనికి సంబంధించిన ఫైళ్ళు ఏవి కూడా మన గవర్నమెంట్ చేతిలోకి రాకూడదని చెప్పి ఒక దురుద్దేశంతో ఇది ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరులు వాళ్ళ కనుసన్నల్లో జరిగినదే ఈ ఫైర్ యాక్సిడెంట్ అనుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా మా తంబళ్లపల్లి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు తంబళ్ళపల్లి మల్లయ్యకొండలో వీళ్ళు మైనింగ్ చేయాలన్న ఒక దురుద్దేశంతో కొండ కింద 200 ఎకరాల భూముల్లో పేద ప్రజల దగ్గర లాక్కున్నారు. దాంతోపాటు ముదివేడు ప్రాజెక్టు కింద కూడా ఉన్న భూములు లాక్కున్నారు. అక్కడ కూడా R&R package ఇవ్వలేదు. దాంతోపాటు గండి రిజర్వాయర్ నుంచి ఏదైతే నీళ్లు తీసుకొస్తున్నారో ఆ భూములు సంబంధించినంత వరకు ఈ భూములకు సంబంధించినంత రికార్డులన్నీ ఇదే రూమ్లో ఉన్నాయి. ఈ రూములో ఈరోజు పేద ప్రజలకు ఎక్కడ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వెనక్కిస్తామని చెప్పి ఆ రోజు చెప్పినాం. దాన్ని మేము ఎక్కడ పేద ప్రజలకు ఇస్తామని ఈ రికార్డులే లేకుండా చేయాలని ఒక దురుద్దేశంతో చేసినదే ఇది. ఖచ్చితంగా ఒకటైతే చేయగలరు. వీళ్ళేమి మా దగ్గర ఉన్న తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి ఎన్నో లాక్కపోయినారు. ఒకటి మల్లయ్యకొండ కింద మల్లయ్యకొండ గుడి పురాతనమైంది, చోళరాజులు కట్టించినది. దాని కింద ఏముందో ఇప్పటి వరకు మా ప్రజలకు ఎవరికీ తెలియదు. దానికి సంబంధించిన రికార్డులు కూడా ఏంటివి లేవు. దాంట్లో ఏం తీసుకోపోయినారో తెలియదు. మా దగ్గర ఉన్న సంపదనైతే తీసుకుపోగలన్నారు బ్రిటిష్ వాడు మాత్రమే, కానీ మా దగ్గర ఉన్న భూములను అయితే ఎత్తుకొని పోయి వీళ్ళు పుంగనూరులో పెట్టుకోలేరు. దీనికి సంబంధించినంత వరకు ముందు ఒక వారం క్రితము కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అది జరిగిన తర్వాత వాళ్ళు ఈ భూములకు సంబంధించిన రికార్డులన్నీ పరిశీలనకు పంపిస్తే ఈరోజు ఫైర్ యాక్సిడెంట్ చేసి ఆ రికార్డులు లేకుండా చేసినారు. ఖచ్చితంగా దీని మీద మా ప్రభుత్వము, మా సీఎం గారితో మాట్లాడి అన్ని రికార్డులను తీసుకొని వచ్చి దాంతోపాటు మైనింగ్కి సంబంధించినవి, ఎందుకంటే వీళ్ళకి ఇచ్చిన అనుమతులకు 1000 రెట్లు ఎక్కువ మన దాంట్లో, ముఖ్యంగా తమ్మలపల్లి నియోజకవర్గంలో పాపాగ్ని రివర్లో 1000 రెట్లు ఎక్కువ ఇసుక తీసేసినారు. దానికి సంబంధించిన మ్యాపులు కూడా అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా మొత్తం అంతా కాలిపోయినాయి. దీనికి సంబంధించినంత వరకు మేము నాసాతో మాట్లాడి యుఎస్ అమెరికాలో ఉన్న మా తెలుగు ఫోరం సభ్యులతో మాట్లాడి ఈ గూగుల్ మ్యాప్స్ తీసి ఖచ్చితంగా వీళ్ళు ఏవైతే తమ్మలపల్లి నియోజకవర్గం నుంచి మైనింగ్లో ఈ క్వార్ట్జ్ మైనింగ్ అయితేనేమి, గ్రానైట్ అయితేనేమి, ఇసుక అయితేనేమి, ఎంత క్వాంటిటీ వీళ్ళు ఎత్తుకోపోయినారో, ఎంత మన గవర్నమెంట్ని మోసం చేసినారో ఇవన్నీ ఖచ్చితంగా బయట పెడతాం. మీరు ఒకటే హెచ్చరిస్తున్నాం ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీకి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మీరు కేవలం కుట్రపూరితంగా రికార్డులు మాత్రమే మాయం చేయగలరు. మేము నీ తమ్ముళ్ళలాగా 7వ తరగతి చదువుకొని వచ్చిన వాళ్ళం కాదు రాజకీయాల్లోకి. ఇంజనీరింగ్ చదివి యుఎస్లో ఉద్యోగాలు చేసి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసి, బిజినెస్ చేసి వచ్చిన వాళ్ళం. మాకు తెలుసు మీ బాగోతాలు, మీరు చేసిన ఇవి కబ్జాలు ఇవన్నీ బయట పెట్టడం, రికార్డులు బయట తీయడం మా చేతన వస్తుంది. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలని చెప్పి, మాకు కాదు మా ప్రజలకు సమాధానం మీరు చెప్పి తీరాలి.